పరమందునొక జన్మధరయందు మరు జన్మ కరుణారసము కురియ మా కొరకు నొందితే సురమను జరూపుండవు వింతైన కొమరుడవు, సురమను జరూపుండవు వింతైన కొమరుడవు, జగమేల దిగిరమ్మయా ఈ పుడమి పులకించగా, జగమేల దిగిరమ్మయా ఈ పుడమి పులకించగా, సర్వ శుభదాయక. Praise the Lord. Hallelujah. Hello. ఎనలేని అఘకూపమున సమసే లోకంబు, ఎనలేని అఘకూపమున సమసే లోకంబు, సత్యంబు కనలేక మోక్షంబు గొనలేక, ఎనలేని అఘకూపమున సమసే లోకంబు, సత్యంబు కనలేక మోక్షంబు గొనలేక, ఎదచందు ప్రతివానికి కనువిప్పు కలిగించుమా, ఎదచందు ప్రతివానికి కనువిప్పు కలిగించుమా, ఘన కార్యములు చేయుమా, భూజనులు తిలకించగా, ఘన కార్యములు చేయుమా, భూజనులు తిలకించగా, సర్వ శుభదాయక తిమిరహారక నరదురిత సంహారక, దిగిరమ్మయా నీ ప్రజలు నిన్ను కొల్వగా, సర్వ శుభదాయక.
Hallelujah. Thank you.
మంచిది. Praise the Lord. మంచి పాట పాడి దేవుని నామాన్ని ఘనపరిచిన పాస్టర్ నోవా గారికి హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో పాస్టర్ ఇమ్మానుయేలు గారు ఫ్రమ్ మిర్యాలగూడ వారు ఈ వివాహ ప్రాంగణంలో ఉన్నట్లయితే వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే Ophir Ministries International national coordinator doctor Yadala Abbulu గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మంచిది. ఈ సమయంలో ఈనాటి వివాహములో వధువు చిరంజీవి సౌభాగ్యవతి సౌమ్య, పెండ్లి కుమార్తె సౌమ్యను మరి వేదిక మీదకి తోడుకొని రావాల్సిందిగా నేను కోరుచున్నాను. వారు సిద్ధంగా ఉన్నట్లయితే మనమందరము లేచి నిలబడి పెళ్లి కుమార్తెకు మన ఘనమైన స్వాగతాన్ని పలుకుదాం. దయచేసి అందరూ లేచి నిలబడదామండి. పరిశుద్ధ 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 ప్రభువా అనే పాట మనం పాడుకొనుచుండగా పెండ్లి కుమార్తెకు వేదిక మీదకి మనం ఘనమైన ఆహ్వానాన్ని పలుకుదాం. దయచేసి పెద్దలందరూ కూడా ఈ వివాహ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరూ లేచి క్రైస్తవ వివాహ సాంప్రదాయం ప్రకారం సభికులందరూ కూడా మరి లేచి నిలబడటం అనేది సాంప్రదాయం.
హల్లెలూయా,
పెండ్లి కుమార్తె వివాహ వేదిక మీదకి వచ్చేటప్పుడు దయచేసి అందరం కూడా లేచి నిలబడి పరిశుద్ధ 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 ప్రభువా అనే పాట పాడుచుండగా చిరంజీవి సౌభాగ్యవతి సౌమ్య నూతన వధువు పెండ్లి కుమార్తె వారిని స్త్రీల సమాజం వారు వేదిక మీదకి తోడుకొని రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ జనకొండ పరమాత్మ రూపుండ, పరిశుద్ధ జనకొండ.
దయచేసి పెద్దలు చిన్నలు అందరూ లేచి నిలబడాలి. పెండ్లి కుమార్తెని గౌరవించాలి.
పరిశుద్ధతనయుడ నరరూపధారుడ,
పదారుడ
పరిశుద్ధతనయుడ నరరూపధారుడ, నరులను రక్షించు కరుణా సముద్ర, నరులను
నన్ను రక్షించు కరుణా సముద్ర, నన్ను రక్షించు నరులను రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర.
రక్షించు, నరులను రక్షించు కరుణా సముద్ర. హల్లెలూయా.
దయచేసి అందరం కూర్చుందామండి. దయచేసి ఒక ప్రకటన గమనించండి. ఈ ఎంట్రన్స్లో మరి పెద్దలు చాలా మంది నిలబడుతున్నారు. వచ్చే వాళ్ళకు కూడా అది ఇబ్బంది, నడిచే వాళ్ళకి ఇబ్బంది. దయచేసి ఎడం చేతి వైపు చాలా చైర్స్ ఖాళీగా ఉన్నాయి. దయచేసి అటువైపు అందరు కూర్చోవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలాగే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి లేఖన పఠనాన్ని పఠిద్దాం. మొదటిగా పాల్ బాబు గారు దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆదికాండము
చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త జంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో